ఇవి పెట్టడం ద్వారా మీకు ఏమైపోతుందంటే ఇది మంచిది కాదేమో, మున్ముందు చూపిస్తాను. అంటే ఇక్కడ ఉన్న ప్రాక్టికల్ గా ఇక్కడ కొన్ని చూపించడం అనేది జరిగింది. సో మహేష్ బాబు వ్యసనపరుడు, ఫారిన్కి అందుకే ఒక విషయం. ఇంకా విషయానికి మనకు వస్తే ఇంకా చూడండి, నలభై మూడు సంఘర్షణ సంఖ్య చూడండి. మీ కళ్ళ ముందు నేను ఇన్ని బాగోలేదు అంటే సర్టెన్ రీజన్స్ ఉంటాయి, దానికి కారణాలు ఎన్నో ఉంటాయి. ఒకరికి బాగాలేదంటే ఇంకొకరికి ఏదో రకంగా అది హెల్ప్ చేస్తుంది, అది చేయడానికి రీజన్స్ సర్టెన్ రీజన్స్ ఉంటాయి. సో నలభై మూడు గురించి కూడా మనం తెలుసుకున్న సంఘర్షణ సంఖ్య, ఈ సంఘరి మీ కళ్ళ ముందే ఉన్నారు. తర్వాత రామ్ గోపాల్ వర్మ, రామ్ గోపాల్ వర్మ ప్రాబ్లం, ఏ టైంలో పీరియడ్లో ప్రాబ్లం. ఒక పేరు అనేది మనకి లైఫ్ టైంలో ఉంటుంది కదా, మాటి మాటికి చెప్తున్నాను. ఒకవేళ కనుక మీ పేరుని పది సార్లు, రెండు సార్లు, మూడు సార్లు.